ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ సాయినాథ బోధామృతం సాయిబాబా వారి నోటి నుంచి వెలువడినటువంటి అమృత స్వరూపమైన జ్ఞాన పరిపూర్ణమైనటువంటి పలుకులను మనం స్మరించుకుంటున్నాం, విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం. తొమ్మిదవ అధ్యాయం వరకు బాబాగారు మాట్లాడిన మాటల్ని మనం స్మరణ చేసుకున్నాం. ఇప్పుడు పదవ అధ్యాయం. ఇందులో బాబాగారి నోటి నుంచి వచ్చినటువంటి అమృత స్వరూపమైన జ్ఞాన పరిపూర్ణమైన పలుకులను తెలుసుకుందాం. మొట్టమొదట అల్లా మాలిక్ అంటే భగవంతుడే మన యజమాని, అంతేగాని ముస్లిముల దేవుడే మన యజమాని లేదా అందరికీ యజమాని అని ఆయన చెప్పదలుచుకోలేదు. అల్లా మాలిక్ అంటే భగవంతుడే యజమానిగా భావించండి. ఆయన ముస్లిం సంప్రదాయాల్ని హిందూ సంప్రదాయాల్ని కలిపి ఆచరించాడు. అందులో కొన్ని అల్లా మాలిక్ అని పలకడం, మసీదులో నివసించటం, ఫకీరు వేషధారణతో ఉండటం, ఈ మూడు ముస్లిం మతానికి సంబంధించినవి. తులసి బృందావనాన్ని ఏర్పాటు చేయటం, అగ్ని ఆరాధన చేయటం, హిందువుల పర్వదినాలని నిర్వహించటం, హిందూ దేవతల దేవాలయాల్ని బాగు చేయించటం, హిందువుల మత గ్రంథాలని పారాయణం చేయమని చెప్పడం, హిందువుల మత గ్రంథాల యొక్క గొప్పతనాన్ని అందరికీ చాటడం, ఇవి హిందూ సంప్రదాయాలకు సంబంధించి ఆ మసీదుకు ద్వారకమాయని పేరు పెట్టడం. అలా హిందువుల సంప్రదాయాల్ని, ఆరాధన పద్ధతుల్ని, ఆధ్యాత్మిక మార్గాలను వారు అంగీకరిస్తూ ముస్లింకు సంబంధించిన కొన్ని ఆచరిస్తూ రెండిటిని సమానంగా గౌరవించడం వారి యొక్క ప్రత్యేకత. అందులో భాగంగా ఈ అల్లా మాలిక్ కూడా చూడాలి మనం. ఇంకా ఏం చెప్తున్నారంటే వారు, హిందువుల దైవముగు శ్రీరాముడు, మహమ్మదీల దైవముగు రహీము ఒక్కరే. అలా ఎలా ఒక్కరవుతారు అనేవాళ్ళు ఇప్పుడు బయలుదేరారు. ఒక్కరే దేవుళ్ళు ఇద్దరు ఉన్నారని ఎవరు చెప్పాలా, ఏ మతం చెప్పలేదు, ఏ శాస్త్రాలు చెప్పలేదు. ఈ సందర్భం వచ్చిన ప్రతిసారి చెప్పుకుందాం. వేదం కూడా దేవుడు ఒక్కడే అని చెప్పింది, ఉపనిషత్తు దేవుడు ఒక్కడే అని చెప్పింది, శంకరాచార్యుల వారు దేవుడు ఒక్కడే అని చెప్పాడు, మధ్వాచార్యుల వారు దేవుడు ఒక్కడే అని చెప్పాడు, రామానుజాచార్యుల వారు దేవుడు ఒక్కటే అని చెప్పాడు.
కానీ వారు వారు చెప్పినటువంటి దైవాల నామరూపాలు వేరుగా ఉండవచ్చు, కానీ అందరూ చెప్పింది దేవుడు ఒక్కడే. బాబా గారు కూడా అలాగే దేవుడు ఒక్కడే అన్నాడు. కానీ బాబా చెప్పిన దేవుడికి ఒక నామం లేదు, ఒక రూపం లేదు. ఎందుకంటే ఆయన గురువు కదా, సద్గురు. సద్గురువు అంటే ఆత్మజ్ఞానం కలిగిన వారిని సద్గురువు అంటారు. కాబట్టి బాబా చెప్పిన ఒక్కరే అనబడే ఆ దేవుడు ఎవరయ్యారంటే ఎవరయ్యా అంటే వేదములో చెప్పబడిన పరబ్రహ్మ స్వరూపం, విశ్వవ్యాప్తమైనటువంటి చైతన్య శక్తి. అది బాబాగారు చెప్పింది. అది మొదటిది. దాని నుండే అన్నీ వచ్చాయి. ఎవరు ఏమని పిలుచుకున్నా, అల్లా అని పిలిచినా, యెహోవా అని పిలిచినా, నారాయణ అని పిలిచినా, శివుడు అని పిలిచినా ఆ శక్తినే అందరూ రకరకాల పేర్లతో పిలుస్తున్నారు అనేదాన్ని బాబాగారు దేవుడు ఒక్కడని చెప్పడం జరిగింది. వేదం అది చెప్పింది, ఏకమేవా అద్వితీయం బ్రహ్మ. శంకరాచార్యులు అదే చెప్పారు, ఉన్నది ఒకడే. ఆయన ఇంకా చక్కగా అర్థమయ్యేటట్టుగా జీవుడు దేవుడు, అలాగే ప్రపంచంలో ఉన్న ప్రతి అణువణువు కూడా ఆ పరమాత్మ పరబ్రహ్మ స్వరూపమే చెప్పాడు. కాబట్టి ఇది దాని అర్థం. అందుకనే ఆయన రామ్ రహీం ఇద్దరు ఒక్కరే అన్నారు. ఈ విషయాన్నే మహాత్మా గాంధీ గారు కూడా చాలా చక్కగా చెప్పారు. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సమ్మతి దే భగవాన్. దేవుడే ఒక్కడే అని చెప్పిన వారిని, అందరినీ కలిసిమెలిసి అన్నదమ్ముల్లా జీవించమని చెప్పిన వాళ్ళని ద్వేషించటం, వీలైతే వారిని చంపటం యుగ యుగాలుగా జరుగుతున్నది. అందుకనే వాళ్ళందరినీ చంపేసుకున్నాం. చంపేసి తర్వాత వాళ్ళకు మహాత్ముడు అని లేదా దేవుడని బిరుదులు ఇస్తూ పూజిస్తూ ఉంటాం. చంపేది మనమే, వాళ్ళని దేవుని చేసేది మనమే, మహాత్ముని చేసేది మనమే, పూజించేది మనమే. వారిరువురి మధ్య ఏమి భేదము లేదు. అలా అయినప్పుడు వారి భక్తులు వారిలో వారు కలహమాడుట ఎందుకు? క్లియర్గా క్లియర్ చేస్తున్నాడు బాబా, క్లియర్గా చెప్పేస్తున్నాడు, వారిద్దరిలో ఏ భేదము లేదు. అటువంటప్పుడు వారి భక్తులైన మీరెందుకు రా కొట్టుకొని చస్తారు అని చెప్తున్నాడు. చాలామంది చెప్పారు, కృష్ణుడు చెప్పాడు, బుద్ధుడు చెప్పాడు, శంకరాచార్యులు చెప్పారు, రామకృష్ణ పరమహంస చెప్పారు, స్వామి వివేకానంద చెప్పారు, సాయిబాబా వారు చెప్పారు. వినం, వాళ్ళందరికీ ఏం తెలీదు, వాళ్ళకంటే మనమే చాలా తెలివిగల వాళ్ళం. కాబట్టి దేవుడు ఒక్కడు కాదు.
మరి దేవుడు ఒక్కడు కానప్పుడు, ఇన్ని మతాల వారికి ఇంతమంది దేవుళ్ళు ఉన్నప్పుడు ఈ దేవుళ్ళలో ఎవరు గొప్ప వాళ్ళని ఎవరు నిర్ణయించాలా? వాళ్ళందరికీ పోటీ పెట్టి గెలిచిన వాళ్ళని గొప్ప అని చెప్పాలి. మరి ఎవరు చేస్తారా పని? ఒకవేళ ఎవరి దేవుడు వాళ్ళకి సపరేట్గా ఉంటే వేరే మతం వాళ్ళని దెబ్బ కొట్టాలని, నాశనం చేయాలని, వాళ్ళందరినీ కూడా తన వైపు తిప్పుకోవాలని ఆ దేవతలందరూ ప్రయత్నం చేస్తుండాలి కదా. అలాంటి ప్రయత్నం ఎక్కడ జరగట్లేదు. దేవుడు ఒక్కడు కాబట్టే మనం ఎంత కొట్టుకొని చచ్చినా, ఎన్ని మతాల వాళ్ళం ఉన్నా, ఎన్ని ప్రాంతాల్లో నివసిస్తున్నా, భగవంతుడి చేత సృష్టించబడ్డ ఈ పంచభూతాలు, గాలి, నీరు, వెలుతురు, ఈ భూమి, ఆకాశం, ఇవన్నీ కూడా అందరికీ అన్ని ప్రాణులకు సమానంగా ఏ చిన్న భేదం లేకుండా లభిస్తున్నాయి. ఈ ఒక్క ఉదాహరణ చాలు దేవుడు ఒక్కడుండడానికి. అయితే అర్థం చేసుకునే మనసు ఉండాలి. ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసి ఉండండి. బుద్ధితో ప్రవర్తించండి. జాతీయ జాతీయ ఐకమత్యాన్ని సమకూర్చండి. వివాదం వల్ల కానీ ఘర్షణ వల్ల కానీ ప్రయోజనం లేదు. అందుచేత వివాదాన్ని విడిచిపెట్టండి. ఇతరులతో పోటీ పడకండి. మీ యొక్క అభివృద్ధి కోసం, మీ మేలు కోసం కృషి చేసుకోండి. భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము ఇవి మోక్షానికి మార్గములు. ఎవరు చెప్పింది? సాయినాథుల వారు, బాబావారు. బాబా ముస్లిం అయితే యోగం గురించి చెప్తాడా? బాబా ముస్లిం అయితే తపస్సు గురించి చెప్తాడా? బాబా ముస్లిం అయితే జ్ఞానం గురించి చెప్తాడా? ఇవన్నీ హిందూ ఆధ్యాత్మిక మార్గాలు. మోక్షానికి మార్గం, మోక్షం అనే పదమే మన సనాతన ధర్మంలో మాత్రం వినిపిస్తుంది. ఇంకా ఏ మతంలో అది వినపడదు. ఒకవేళ వినపడ్డా దాన్ని చేరుకునే మార్గము కనబడదు. ఆ మార్గం కూడా సనాతన ధర్మంలోనే కనిపిస్తుంది. వీనిలో ఏదైనా అవలంబించి మోక్షాన్ని సంపాదించకపోతే మీ జీవితం వ్యర్థం. బాబా చెప్తున్నాడు. యోగము, తపస్సు, జ్ఞానము వీటిల్లో ఏదైనా ఒకటి ఆచరించి మోక్షం కోసం ప్రయత్నం చేయకపోతే మీ జీవితం వ్యర్థం అంటున్నాడు. ఇవి ఎవరు చెప్తారు? సనాతన ధర్మంలో ఉన్న ఋషులు, మునులు, సిద్ధపురుషులు మాత్రమే చెప్తారు. వేరే వాళ్ళు ఎవరు చెప్పరు. ఎవరైనా మీకు కీడు చేస్తే తిరిగి జవాబు ఇవ్వకండి. అంటే దాని అర్థం ఏంటి? మీకు నష్టం కలిగిస్తే, కష్టం కలిగిస్తే తిరిగి వారిని ఇబ్బంది పెట్టవాకండి, నష్టపరచవాకండి, ఓర్చుకోండి.
ఇటువంటి మాటలు ఎవరు చెప్తారు? మహాత్ములు చెప్తారు. కాబట్టి ఆయన్ని మహాత్ముడు అని భావన చేస్తూ ఉన్నాం. ఇతరుల కొరకు మీరు ఏమైనా చేయగలిగితే ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయండి, కీడు చేయడానికి ప్రయత్నం చేయొద్దు. సుమతి శతకం ఇదే చెప్పింది. సనాతన ధర్మం నుంచి వచ్చిన అపకారికి సైతం ఉపకారం చేయువాడు ఉత్తముడు సుమతి. ఇదే కదా బాబాగారు చెప్తున్నారు. మీరు ఎవరికైనా ఏమైనా చేయదలిస్తే మేలు మాత్రమే చేయండి, కలలో కూడా ఎవరికి కీడు చేసే ఆలోచన కూడా చెయ్యొద్దు. సనాతన ధర్మం చెప్పిన సత్యమే, జ్ఞానమే బాబా చెప్పాడు. బానిసలలో బానిసనగు నేను మీకు రుణగ్రస్తుడను. తనను తాను ఎలా తగ్గించుకుంటున్నాడు? బానిసలలో బానిసనగు నేను అంటున్నాడు. ఆయననేమో మనం రాజాదిరాజ, యోగిరాజ, పరబ్రహ్మ, సమర్థ సద్గురు అని పూజలు చేస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఆయన ఆయనేమనుకుంటున్నాడు? బానిసలలో బానిసను నేను అంటున్నాడు. ఇది దైవం లక్షణం, భగవంతు లక్షణాల్లో ఇదొకటి, నిరహంకార తత్వం. నేను దేవుణ్ణి సర్వశక్తిమంతుణ్ణి అనే అహంకారం అనుమాత్రం కూడా దేవుడికి ఉండదు. ఆయనకే కనుక అహంకారం ఉంటే క్షణంలో మనందరం భస్మం అయిపోతాం. కాబట్టి ఆయన పరమదయాసాగరుడు, కృపాసాగరుడు, కరుణాసాగరుడు. ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనందరం ఇంకా బతుకుతున్నాం, ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పాపాలు చేసినా. అందుకనే ఆ దైవ లక్షణం చూపిస్తున్నాడు. బానిసలలో బానిసనగు నేను మీకు రుణగ్రస్తుడను. మనకు రుణపడ్డాడంట ఆయన. మరి మనమేం చేసాం ఆయనకి? పూజలు చేస్తున్నాం, ప్రసాదాలు పెడుతున్నామనేమో. మన ప్రసాదాలు తినకపోతే ఆయన కడుపు నిండదేమో, మనం పూజలు చేయకపోతే ఆయనకు ఆనందంగా ఉండదేమో. అలా ఉండకపోతే ఆయన దేవుడు ఎలా అవుతాడు? నిత్యానంద స్వరూపుడు, సత్యానంద స్వరూపుడు, పూర్ణ కాముకుడు, కా పూర్ణ కాముడు, అన్ని కోరికలు తీరినవాడు, నిత్యతృప్తితో జీవించే ఉండేవాడు, ఎల్లప్పుడూ బ్రహ్మానందంలో మునిగేవారు సద్గురువులు. వారికి నువ్వు పూజ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, ప్రసాదం పెడితే ఎంత, పెట్టకపోతే ఎంత, అందరికీ అన్నీ ప్రసాదించేవారు సద్గురువు. కాబట్టి మనం చేసేది ఏమీ ఆయనకు అవసరం లేదు. అయినా ఆయన ఏమంటున్నాడు? మీకు నేను రుణగ్రస్తుడను అంటున్నాడు. అది నేర్చుకోవాలి. ఎప్పుడు మన అహంకారం తొలగాలి. ఎప్పుడు అహంకారం తొలగితే అప్పుడు మన కుటుంబాలు, దేశాలు, సమాజాలు అన్నీ బాగుపడిపోతాయి. అందుకనే బాబా ఎప్పుడు నీకు నాకు మధ్య ఉన్న ఆ అడ్డుగోడ తీసేయి అంటాడు. నేను అనే అహంకారమే అడ్డుగోడ తీసేయి అన్నాడు. అది తీసేస్తే ఇటువంటి మాటలు వస్తాయి. అది ఉంటే నేను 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 నేనే అనే మాటలు వస్తాయి. మీ దర్శనం చేత నేను సంతోషిస్తున్నాను. మన దర్శనం చేసుకుంటున్నాడంట ఆయన. మన దర్శనం వల్ల ఆయన సంతోషిస్తున్నాడంట. ఇది భక్తులు పలికే మాటలు భగవంతుని చూసి. కానీ భగవంతుడు పలుకుతున్నాడు. ఎందుకు పలుకుతున్నాడు? ఏంటి ఆయనకు అవసరం? మనకు నేర్పించటానికే.
మనకంటే పెద్దవాళ్ళని కూడా మనం రెస్పెక్ట్ చేయమనుకోండి, అది వేరే విషయం. మీ పాదములు చూచుట నాకు ఒక భాగ్యముగా ఉన్నది. ఎంత పెద్ద మాట. ఆయన పాదాలు పట్టుకొని మనం తరించాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆయన ఏమంటున్నాడు? మన పాదాలు చూసి నాకు చాలా అదృష్టం, మీ పాదాలు దర్శిస్తున్నానంటే నేను చాలా భాగ్యవంతుణ్ణి అంటున్నాడు. తగ్గడం నేర్చుకోమంటున్నాడు. తగ్గడం ఎలాగో నేర్పిస్తున్నాడు. తగ్గడం నేర్పించిన వారే సద్గురు. కానీ ఇప్పుడు ఎలా తయారయ్యారు? కొట్టరా, చంపరా, నరకరా. వాళ్ళు ఒక మాట అంటే పది మాటలు అననరా. వాళ్ళే గురువులు, వాళ్ళే గొప్పవాళ్ళు. వాళ్ళకి జై కొడుతున్నాం, వాళ్ళ వెనకాలే పడుతున్నాం. కలికాలం ఇలాగే ఉంటుంది. మీ అశుద్ధంలో నేను ఒక పురుగుని, అందువలన నేను సంతుష్టి చెందాను. ఇంత పెద్ద మాట ఎవరైనా అనగలుగుతారండి? సృష్టి మొదలైనప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ గురువైనా ఎవరైనా పలకగలిగారు ఈ మాట? చివరిది మీ అశుద్ధంలో నేను ఒక పురుగుని అన్నాడు. మనందరం అసహించుకునే మన అశుద్ధంలో ఒక పురుగుగా కూడా తను తను భావించుకున్నాడు. దీంట్లో ఉన్నటువంటి రహస్యం, జ్ఞానం ఏంటంటే, అశుద్ధంలో ఉండే పురుగు కూడా నేనే. నిజమే కదా, ఆ పురుగులో కూడా చైతన్యం ఉంది కదా. ఆ చైతన్యం ఉండబట్టే పురుగు కదులుతుంది కదా. కాబట్టి నేను లేని చోటంటూ లేదు. సృష్టిలో ప్రతి అణువులో నేను ఉన్నాను. అశుద్ధం కూడా సృష్టిలోదే కాబట్టి దానిలో కూడా నేనే ఉన్నాను. నేను లేని చోటే లేదు. ఈ జ్ఞానం వచ్చినప్పుడు మనం అసహించుకునేది ప్రపంచంలో ఏమీ ఉండదు. ఇలా తగ్గించుకోవడం వచ్చినప్పుడు ఎవరితో ఘర్షణ పడేది ఉండదు, అహంకరించేది ఉండదు, విభేదించేది ఉండదు, విడిపోవడాలు ఉండవు. అంతా జ్ఞానమే, అంతా బ్రహ్మానందమే. ఓం సాయిరాం. ఇంత గొప్ప జ్ఞానం ఇచ్చాడు కాబట్టి ఆయన సద్గురువు అని మనందరం ఆయన పాదాలు పట్టుకున్నాం. అదృష్టవంతులు.